హాయ్, హలో, నమస్తే. ఇక్కడ మనం ఏలూరులో ఉన్నటువంటి సిఎస్ఐ చర్చి దగ్గర ఉన్నాము. ఈ చర్చి దగ్గర క్రిస్మస్ కోలాహలం కనిపిస్తుంది కదా. క్రిస్మస్కి సంబంధించి వీళ్ళు క్రిస్మస్ అలంకరణ చేస్తున్నారు. చూడండి ఎంత బాగుందంటే ఫ్రంట్ వ్యూ చాలా అంటే చాలా బాగుంది. స్టార్స్ అవి అరేంజ్ చేశారు. స్టార్స్తో పాటు కింద లైటింగ్ సెట్ కూడా చాలా అంటే చాలా బాగుంది కదా. ఇప్పుడు దూరంగా కనిపిస్తున్నటువంటి చెట్లకు కూడా, అంటే చిన్న చిన్న మొక్కలకి కూడా లైటింగ్ అది అరేంజ్ చేశారు. అవి మెరుస్తూ వెలుగుతూ ఉంటే చాలా అంటే చాలా బాగుంది. క్రిస్మస్ అంటేనే ఆనందం, క్రిస్మస్ అంటే చాలా సంతోషం, క్రిస్మస్ అంటేనే వెలుగు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వెలుగునివ్వటానికి పశువుల పాకలో జన్మించారు. ఈరోజు మనం చూస్తున్నటువంటి ఈ అలంకరణ అంతా కూడా క్రిస్మస్ ఆనందాన్ని మనకి తెలియజేస్తూ ఉంది. చాలా బాగుంది కదా ఈ అలంకరణ. ఇదంతా చూస్తూ ఉంటే ఈరోజే క్రిస్మస్ ఏమో అనేంతలా ఉంది. మనం ప్రతి ఒక్కరం కూడా క్రిస్మస్కి మంచి సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటాము. క్రిస్మస్ రోజు ఆ క్రిస్మస్కి ముందు నుంచి, అంటే ఒక నెల రోజుల ముందు నుంచే క్రిస్మస్కి సంబంధించిన కోలాహలం మొదలవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా పెద్ద చర్చ్ అండి. చర్చ్ కన్స్ట్రక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి స్టారు ఆ రోజు యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు మనకు కనబడినటువంటి స్టార్ ఏమో అన్నట్టుగా ఉంది, ఆకాశంలో ఉంది. చాలా అంటే చాలా బాగుంది కదా. చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. క్రిస్మస్కి ముందు మనం మన ఏరియా అంటే మన హౌసెస్ కానీ మన చర్చెస్ కానీ ఇలా అలంకరిస్తూ ఉంటాము. క్రిస్మస్కి అలంకరణ చేయడం చాలా మంచిదే, ఎందుకంటే మనం సంతోషంగా ఉన్నామని తెలియచేయడానికి ఇది ఒక సూచిక అనమాట. అయితే క్రిస్మస్కి కేవలం మన గృహాలు లేకపోతే మన చర్చి మాత్రమే అలంకరణ చేయకూడదండి, మనం కూడా అలంకరించుకోవాలి. మీరు విన్నది కరెక్టే. అలంకరించుకోవాలి అని అంటే భౌతికమైన అలంకరణ కాదండి, మనం మానసికమైన అలంకరణ అనేది ఉండాలి. ఎందుకు అనంటే మనం శరీరానికి ఎన్నో రకాల అలంకరణలు చేస్తాము, కానీ మనసుకు అవసరమైన అలంకరణ చేయము. దేవుడు మనల్ని మనసుతో మనల్ని ఆరాధించేలా చేయమంటున్నారు. మనం లేచిన దగ్గర నుంచి ఈ పడుకునేంత వరకు ఎన్నో రకాల, అంటే మన క్రియల ద్వారా ఎన్నో రకాల తప్పులు చేస్తూ ఉంటాము. మన క్రియలు మనకి తెలిసి కూడా మనం తప్పులు చేస్తూ ఉంటాము. చిన్న చిన్న పాపాలు కూడా చేస్తూ ఉంటాము. దేవుని దృష్టికి కనపడదేమో అనుకుంటాము. దేవుడు ప్రతి చిన్న విషయాన్ని మన పరిశీలిస్తూ ఉంటారండి.
అలా పరిశీలన చేసేటటువంటి దేవుడు మనల్ని శిక్షించకుండా రక్షిస్తూనే ఉన్నారు. మన మీద అత్యంత ప్రేమను చూపిస్తూ ఉన్నారు. ఆయన ప్రేమ ఎంత గొప్పది అంటే అంత దేవుని దేవుడే ఈ లోకానికి వచ్చి పశువుల పాకలో పుట్టారండి. అప్పుడెప్పుడో పశువుల పాకలో పుట్టారని అంటున్నాం. ఆ దేవుడే మళ్ళీ తిరిగి మన కోసం శిలువ మీద మరణం పొందారండి. అంత ప్రేమిస్తారు మనల్ని, అంత అభిమానిస్తారు, అంత ఆదరిస్తారు. అందుకని ముందు మనం చేసే తప్పిదాలను, మనం చేసే పొరపాట్లను వదిలిపెట్టాలి. వాటిని వదిలేయటానికి మనం ముందు ప్రయత్నం చేయాలి. మన పాపములను వదిలిపెట్టి మనల్ని పరిశుద్ధంగా అలంకరించుకోవాలి. నిజమైన క్రిస్మస్ అంటే క్రీస్తు అప్పుడెప్పుడో పశువుల పాకలో పుట్టడం కాదండి, ఇప్పుడు మన హృదయంలో పుట్టాలి. ఆ రోజు పశువుల పాకలో యేసయ్య పుట్టారని మనం పాటలు పాడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. మనుష్య కుమారుడికి కనీసం నిలువ చ అంటే నిలవడానికి చోటే లేనటువంటి పరిస్థితి ఆ రోజు ఏర్పడిందని మనం బాధపడుతూ ఉంటాం. కానీ ఈ రోజున మన హృదయంలో కూడా మనం చోటు ఇవ్వలేకపోతున్నామండి యేసయ్యకు. అసలు బాధపడాల్సింది ఏంటంటే అప్పుడెప్పుడో వేల సంవత్సరాల క్రితం ఆయన పశువుల పాకలో పుట్టారని కాదండి బాధపడాల్సింది. ఈ రోజుకి మన మనసులో యేసుక్రీస్తు పుట్టనందుకు బాధపడాలి. మన హృదయంలో యేసుక్రీస్తు లేనందుకు బాధపడాలి. మన దేహంలో యేసుక్రీస్తు లేనందుకు బాధపడాలి. అంటే ఆయన క్రియలకు మనం తావివ్వనందుకు బాధపడాలి. ఆయన కట్టడలను మనం గని గైకొననందుకు మనం బాధపడాలి. ఆయన విలువ, ఆయన వాక్యమును మనం విస్మరించి ఆయనను మనలో మనలో మననం చేసుకోనందుకు మనం బాధపడాలి. ఈరోజు పశువుల పాక శ్రేష్టమైనదిగా యేసుక్రీస్తు ప్రభువారు ఆనాడు పశువుల పాకలో జన్మించారు. అంతకంటే శ్రేష్టమైనదిగా నీ హృదయం ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ రాత్రే నీ హృదయంలో జన్మిస్తారు. యేసుక్రీస్తు ప్రభువారు నీ కుటుంబంలో జన్మిస్తారు. నీ కుటుంబంలో, నీ హృదయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఉంటే ఇంకేం కావాలండి? నీ జీవితం అంతా మేలులతో నిండిపోతుంది. నీ కుటుంబం అంతా సంతోషంతో నిండిపోతుంది. సంతోషం అంటే కేవలం ఆర్థికపరమైన బలమే కాదండి, మానసికంగా సంతోషంగా ఉండటం, ఏ కొదువ లేకుండా దేవుని నామంలో సంతోషంగా, సమాధానకరంగా నీవు, నీ బిడ్డలు అందరూ కూడా సంతోషంగా ఉండటం అండి. నీవు అలా ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు నీ విషయంలో మంచి మేలైన కార్యాలు చేస్తారండి. చాలామంది ఉన్నారు. కొంతమంది రెగ్యులర్గా చర్చికి వెళ్తారు, కానీ తాగుడికి బానిస అయిపోయి ఉంటారు. అంటే వారి హృదయంలో యేసుక్రీస్తు ప్రభు వారికి స్థానం లేదని వాళ్ళు చెప్పకనే చెప్తూ ఉంటారు. అలా తాగుడు మానేసి నీ కుటుంబానికి నువ్వు దగ్గరగా ఉంటే ఖచ్చితంగా నీ కుటుంబం నీకు నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. నీ కుటుంబ సంతోషమే నీ సంతోషం కదా! నువ్వు అలా ఆలోచించడం లేదు. యేసుక్రీస్తు ప్రభువారు మీకోసం, మీ బిడ్డల కోసం ఏడవండి అని చెప్పి సిలువ మోస్తున్నప్పుడు చెప్పారు. అంటే నీ కుటుంబానికి ప్రయారిటీ ఇమ్మన్నారు. ముందుగా నీ కుటుంబాన్ని చక్కబెట్టుకోవాలండి. మీ కుటుంబానికి ఏం కావాలో అది మీరు ఇచ్చేలా ఉండాలి. మీ కుటుంబాన్ని సంతోషంలో ఉంచాలి. మీ కుటుంబాన్ని ఆనందంలో ఉంచాలి. మీ కుటుంబ మీ కుటుంబానికి మీరే బలం. ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాలి. ప్రతి భార్య, ప్రతి భర్త, ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి అక్క, ప్రతి చెల్లి, అందరూ, ప్రతి తమ్ముడు, ప్రతి అన్న అందరూ ఆలోచించాలండి. మీరే మీ కుటుంబానికి బలం. మీరు ఏ కారణం చేత అయితే దేవునికి దూరం అయిపోతున్నారో మీరు ఎరుగు మీకు తెలుసు కదండి. అట్టి కారణాన్ని ఈ రాత్రి సమయమందు, ఈ క్రిస్మస్ దినములలో వాటన్నిటిని వదిలిపెట్టి దేవుడి నామంలో మీరు బలమైనటువంటి వ్యక్తులుగా యేసుక్రీస్తు వారి వాక్యాన్ని తెలుసుకుని యేసుక్రీస్తు ప్రభు వారి జన్ మీ హృదయంలో జన్మించేటట్లు మీరు చేసుకుంటే మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది, మీ కుటుంబం ఆనందంగా ఉంటుంది, మీ కుటుంబం బలంగా ఉంటుంది, గౌరవంగా ఉంటుంది. మీరు దేవుని నామానికి సాక్షులుగా నిలబడతారండి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ ఆలయం ఎంతో పరిశుద్ధమైనటువంటి ఆలయం. దేవుని ఆలయంలో ప్రవేశించడం ఎంతో మేలండి. ఒక్క క్షణమైన దేవుని ఆలయంలో గడపడం చాలా అంటే చాలా మంచిది. ప్రతిరోజు చర్చికి వెళ్ళండి. వెళ్ళడం కుదరకపోతే మోకరించి మీ ఇంటి దగ్గరే ప్రార్థన చేయండి. అవకాశం ఉన్న ప్రతిసారి చర్చి మాత్రం మరువద్దండి. యేసుక్రీస్తు ప్రభువారిని ఆరాధించండి, స్తుతించండి, ఘనపరచండి, మహిమపరచండి. యేసయ్య నామంలో దీవెనలను పొందుకొనండి. ఆమెన్. ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటిది ఇక్కడ పశువుల పాకని సెట్ చేశారు చూడండి. యేసుక్రీస్తు ప్రభువారి ఇక్కడ నిజమైన మనకి క్రిస్మస్ కనిపించేస్తుంది అంతే. క్రిస్మస్ అంటే ఇలా ఉంటుందా అనిపించేలాగా విద్యుత్ కాంతుల వెలుగుల్లో దేదీప్యమానంగా వెలిగిపోతుంది చూడండి. ఆలయం, దేవుని యొక్క ఆలయం.